అలా తపస్సు మనం కూడా ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట కేటాయించుకుని మౌనంగా మనమే మన ఇంట్లోనే మనకి వీలైన ఒక మూల కూర్చుని నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః ఏదో ఒక నామాన్ని మనస్సులో జపిస్తూ అలా ఉండిపోవాలి. ఉదయం అరగంట, సాయంత్రం అరగంట ఆ జపం మౌనంగా మీ ఇంట్లో మీరే పెద్ద చిన్న ఆడ మగ భేదం లేకుండా చేయండి. 6 నెలల్లో మీ ఇళ్లల్లో శుభాలే జరుగుతాయమ్మా, అశుభం దగ్గరికి కూడా రాదు అనుమానం వల్ల. భగవద్ జపం అంత గొప్పది, తపస్సు అంత గొప్పది. ఏమీ ఈ పూజలక్కల్లా అభిషేకం అక్కల్లా జపం చేయండి, మీ అంతటా మీరే చేయండి. దానికి ఎవరు డిప్యుటేషన్లు పెట్టకండి. ఇక్కడ మళ్ళీ ఎవరినో పిలిచి 10 రూపాయలు ఇచ్చి జపం చేయమన్నాం, సాయంత్రం తీర్థం పుచ్చుకుంటా, ఈ లోపు ఏం పుచ్చుకుంటా, 100 తీర్థాలు పుచ్చుకుని సాయంత్రం వచ్చి ఇక్కడ తీర్థం పుచ్చుకుంటాడు. ఇక్కడ పగలల్లా పుచ్చుకునే తీర్థాలు వేరు. వెధవేషాలు వేస్తున్నారు అందరూ, డిప్యుటేషన్లు చేసి చేయకూడదండి. అలాగా మీ సొంతంగానే చేయాలి. దీనికి కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, స్త్రీ పురుష భేదం లేదు. మంత్ర జపం అందరూ చేయించమ్మా, శాస్త్రం తెలిసే చెబుతున్నా. అందరూ చేయండి, అందరూ చేయండి, అందరూ చేయండి, అందరూ బాగుండాలి. దానికి ఒక పెద్ద గురువు ఉపదేశం అక్కల. నమశివాయ గురువు ఏమిటమ్మా నేను చెబుతున్నానుగా, చేసుకోండి. ఏదైనా జరిగితే నాది పూజ. దీనికి ఒక పెద్ద చంద్రగ్రహణం గురువు అనేసరికి మనం మానేసాం మొత్తం. ఇక్కడ చంద్రగ్రహణం రాదు, ఈ లోపు మనం వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి. మనస్సులో నామస్మరణ చేసుకుని నీకు గురువు కావాలి, సమయం కావాలి, సందర్భం. ఎందుకు అవన్నీ పని లేక, మనకేమో బుద్ధి లేక, స్థిరత్వం లేక. వెంటనే మొదలు పెట్టాలి, ఈవేళ మొదలు పెట్టాలి, ఈ రాత్రే మొదలు పెట్టాలి. ఆలస్యం దేనికి మంచి పనికి. అది తపోనిధా.